ప్రయోగాలు రాలేదు. ఇప్పుడు వచ్చిండ్రు. అప్పుడు ఎవరు మాట్లాడలేదు. అప్పుడు లేవా అయ్యా తెలుగు ఆమె కవితమ్మ సైన్ చేసినప్పుడు ఇవన్నీ లేవు. అంత మొత్తం చిన్నప్పుడు ఎకరాలకి ఎకరాలు.
రేవంత్ రెడ్డికి వచ్చినప్పుడే వచ్చినాయి.
ఇప్పుడు ఐదు నెలలు కాలేదు, ఐదు నెలలు ఆయనకి ఇప్పుడే వీళ్ళ ఆస్తులంతా జమ చేసుకున్నాడు. మొత్తం అన్ని ఎత్తుకుపోయి మూట కట్టుకున్నాడట వాడు చేతగానోడు అయిండట.
తినడానికి బీర్లకు మందుకు అంత ఆశపడాలి.
కడుపులో పడే
పోలీసు అన్ని పోలీసులు అన్ని కేసు కావాలి.
వాళ్ళకి చెప్తారు చూడు అసలు.
ప్రయోగాలు రాలేదు. ఇప్పుడు వచ్చిండ్రు. అప్పుడు ఎవరు మాట్లాడలేదు. అప్పుడు లేవా అయ్యా తెలుగు ఆమె కవితమ్మ సైన్ చేసినప్పుడు ఇవన్నీ
లేవు.
అంత మొత్తం చిన్నప్పుడు ఎకరాలకి ఎకరాలు.
రేవంత్ రెడ్డికి వచ్చినప్పుడే వచ్చినాయి.
ఇప్పుడు ఐదు నెలలు కాలేదు, ఐదు నెలలు ఆయనకి ఇప్పుడే వీళ్ళ ఆస్తులంతా జమ చేసుకున్నాడు. మొత్తం అన్ని ఎత్తుకుపోయి మూట కట్టుకున్నాడట వాడు చేతగానోడు అయిండట.
తినడానికి బీర్లకు మందుకు అంత ఆశపడాలి.
కడుపులో పడే
పోలీసు అన్ని పోలీసులు అన్ని కేసు కావాలి.
వాళ్ళకి చెప్తారు చూడు అసలు.
రాస్తారొకో వేస్తున్న బిఆర్ఎస్ నేతలపై భువనగిరి మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పది నెలలు అప్పుడు పరిపాలించిన మీ బీఆర్ఎస్ నాయకులు లక్షల కోట్లు అప్పు చెప్పి దళిత బంధు ఇస్తాన్నారు, రైతు రుణమాఫీ చేస్తున్నారు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. అప్పుడు ఏని ధర్నాలు? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి ఐదు నెలలు అయితే లేదు. ఆ కేసీఆర్ ఉద్యోగాలు ఇయ్యనందుకు అప్పుడు ఎందుకు ఇయ్యలే? ఇప్పుడు వచ్చిన ఐదు నెలలు కాకముందే ఇప్పుడు రోడ్లు ఎక్కుతారు, మీకు సిగ్గుండాలి కదా అని చెప్పేసి నిలదీస్తున్న భువనగిరి జిల్లా మహిళలు, ఎందుకు మీరు అప్పుడు ధర్నాలు చేయలే? అప్పుడు తెలియలేదా మీకు? కేసీఆర్ మొత్తం మూటలు కట్టుకొని ఇప్పుడు బయట పడేటట్టున్నాడు, దానికోసం ధర్నా చేయండి. కానీ కాంగ్రెస్ పరిపాలన ఐదు నెలలు కూడా కాలే, అప్పుడే మీరు రోడ్లెక్కి ధర్నాలు చేస్తారని చెప్పి వాళ్ళను నిలదీసిన భువనగిరి మహిళలు.